Hi friends, welcome to my channel. ఇంటికి తిరిగి వచ్చి ప్రభావతి రోహిణికి ఊహించని షాక్ ఇచ్చిన మీనా. ఒక్కటైనా బాలు మీనా అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. బాలు అయితే సుమతికి ఫోన్ చేసి మీ అక్కకి ఫోన్ ఇవ్వు అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక సుమతి అయితే నీ పక్కనే ఉన్న అక్కకి నేనెలా ఫోన్ ఇస్తాను బావా అని అడుగుతూ ఉంటుంది. సుమతి అంటే మీ అక్క అక్కడికి రాలేదా అని అడుగుతూ ఉంటాడు బాలు. లేదు బావా, అక్క ఇక్కడికి రాలేదు అని సుమతి అయితే సమాధానం చెప్తుంది. అప్పుడే ఇక సుమతి కంగారు పడుతూ అదేంటి బావా అలా అడుగుతున్నావు, మరి అక్క ఎక్కడికి వెళ్ళింది అని అడుగుతూ ఉంటే అదే తను బయటికి వెళ్ళింది, ఇంకా రాలేదు, మీ ఇంటికి వచ్చిందేమో అనుకున్నాను, ఫోను స్విచ్ ఆఫ్ వస్తుంది, సరేలే నువ్వు కంగారు పడకు అని బాలు అయితే ఫోన్ పెట్టేస్తాడు. ఏమైందిరా, మీనా వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిందా అని సత్యం అడుగుతూ ఉంటే లేదు నాన్న, వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి తను వెళ్ళలేదంట, ఎక్కడికి వెళ్ళిందో ఏంటో అని బాలు అయితే సత్యం దగ్గర బాధపడుతూ ఉంటాడు. మీనాకి ఎవ్వరూ కూడా మనశ్శాంతిని ఇవ్వడం లేదు. అసలు మీనాని నువ్వెందుకన్నావురా, నువ్వు మీనాని అన్ని మాటలు అంటూ ఉంటే ఎదురుగా ఉన్న మీ అమ్మ ఊరుకుంటుందా? ఇంకా మీ మీనాని ఇంకా ఎన్నో మాటలు అంటుంది, అది నువ్వెందుకు అర్థం చేసుకోలేకపోతున్నావు అని అంటూ సత్యమైతే బాలుని తిడుతూ ఉంటాడు. ఇంతలో సుమతి అయితే కంగారు పడడం చూసిన పార్వతి ఏంటి ఎవరు ఫోన్ చేశారు అని అడుగుతూ ఉంటుంది. బావ ఫోన్ చేశాడమ్మా, అక్క కనిపించడం లేదట, ఇంట్లో లేదని ఇక్కడికి వచ్చిందేమో అని ఫోన్ చేశాడు అని సుమతి అంటూ ఉంటుంది. ఈ టైంలో మీనా ఎక్కడికి వెళ్తుంది? అయినా బయట వర్షం పడుతుంది, చీకటి పడిపోయింది, ఈ టైంలో బాలుకి చెప్పకుండా తనెక్కడికి వెళ్తుంది అని అంటూ ఉంటుంది పార్వతి. ఏమోనమ్మా, అసలు అక్క ఎక్కడికి వెళ్ళినా బావకి కానీ ఇంట్లో మావయ్యకి కానీ చెప్పే వెళ్తుంది, చెప్పకుండా వెళ్ళిందంటే నాకు ఏంటో భయమేస్తుంది అని సుమతి అయితే అంటూ ఉంటుంది. ఉదయం కూడా చాలా బాధపడుతూ మాట్లాడిందమ్మా. ఏంటే ఏమైంది అని అడిగితే ఏమీ సమాధానం చెప్పలేదు, ఎందుకో చాలా దిగులుగా మాట్లాడింది అని అంటూ పార్వతి అయితే మీనా మాట్లాడిందంతా కూడా సుమతికి చెప్తుంది. అదంతా వింటున్న శివ అయితే అసలు అక్క ఇంట్లో నుంచి వెళ్ళిపోవడానికి కారణం బాలునే అయ్యుంటాడు. నువ్వు మా అల్లుడు మా అల్లుడు మంచివాడు, ఓర్చుకోవాలి, సహనంతో భరించాలని అంటూ అక్కని ఆ నరకంలో పడేశావు. ఇప్పుడు అక్క పరిస్థితి చూడు ఏమయ్యిందో. అక్క ఈరోజు ఇంటికి రావాలి, లేకపోతే నేను వాళ్ళందరి మీద పోలీస్ కేసు పెడతాను, ముఖ్యంగా మీ రౌడీ అల్లుడి మీద. మా అక్కని ఎన్నో మాటలని చిత్రవద చేసి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయేలా చేసుంటాడు. మా అక్క కానీ తిరిగి రాకపోతే నేను ఎవ్వరిని కూడా వదిలిపెట్టను. అక్క వచ్చిందా సరే సరే, లేకపోతే ఆ రౌడీని వెంటనే నేను జైల్లో పెట్టిస్తాను అని శివ అయితే ఇక గుణ దగ్గరికి వెళ్ళిపోతాడు.
అలా వెళ్ళిపోయిన తర్వాత పార్వతి అయితే ఏంటి ఇదంతా, మీనా ఏమైపోయినట్టు అని అంటూ ఉంటుంది పార్వతి. నిజంగానే అది ఆ ఇంట్లో నరకం అనుభవిస్తుంది, వాళ్ళ అత్తగారిని చూస్తుంటే అర్థమైపోతుంది కదా అని పార్వతి అయితే ఏడుస్తూ ఉంటుంది. అయినా ఇది ఎక్కడికో వెళ్ళిపోవడం ఏంటి, మన ఇల్లుంది కదా, మనం ఉన్నాం కదా, మన దగ్గరికి రావచ్చు కదా అని అంటూ ఏడుస్తూ ఉంటుంది పార్వతి. తర్వాత ఇక భోజనం అందరికీ కూడా వడ్డిస్తున్నాను అని డైనింగ్ టేబుల్ దగ్గరికి రోహిణి అయితే అందరినీ పిలుస్తుంది. అప్పుడే ఇక అందరినీ పిలవంగానే అందరూ కూడా వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటారు. వంటలు గుమ్మగుమ్మలాడిపోతున్నాయి అని మనోజ్ అయితే అంటూ ఉంటాడు. ఇక అందరికీ కూడా వడ్డిస్తుంది రోహిణి. వడ్డించిన తరువాత ఈ రసంలో ఏదో తక్కువైనట్టుంది అని అంటూ ఉంటాడు రవి. అది రసం కాదు సాంబారు అని అంటూ ఉంటుంది రోహిణి. ఏంటి దీన్ని సాంబారు అంటారా? ఇవాళ మనం కడుపు నిండా తిన్నట్టే ఉంది. ఎంతైనా మీనా వదిన వంట ఎంతో అద్భుతంగా ఉంటుంది. అందరికీ కూడా అన్ని రకాలు చక్కగా చేసి పెడుతుంది. ఈరోజు ఈ భోజనం తినాలనిపించడం లేదు అని అంటూ ఉంటాడు రవి అయితే. నువ్వు చెప్పింది నిజమే రవి, మీనా వండి పెడుతుంటే మనకి అర్థం కావడం లేదు, కానీ అత్తయ్య వండినా అలాగే రోహిణి వండినా అస్సలు కూడా తినలేము, వీళ్ళిద్దరు వంటలు కూడా అస్సలు బాగోవు అని శృతి చెప్తూ ఉంటుంది. రవి అసలు దీనికన్నా మనం చికెన్ బిర్యానీ ఆర్డర్ పెట్టుకుందాము అని అంటూ ఉంటుంది శృతి. అప్పుడే మనోజ్ అయితే నాకు కూడా ఆర్డర్ పెట్టు శృతి అని మనోజ్ అంటాడు. అదేంట్రా మీ ఆవిడ వండింది నీకే నచ్చడం లేదా అని రవి అయితే మనోజ్ని అడుగుతూ ఉంటాడు. మీరు అన్నట్టు అసలు రోహిణికి వంటలే రావురా, మీనా అయితే అద్భుతంగా చేస్తుంది అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. చూసారా అత్తయ్య, వీళ్ళందరూ కూడా ఎలా మాట్లాడుతున్నారో, మీరన్నా తృప్తిగా తినండి అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే అదేంటమ్మా నాకు ఇంతలా పులుపుగా ఉంటే పడదని తెలుసు కదా, ఇంత చారులో ఇంత పులుపు వేసావేంటి, దీన్ని సాంబార్ అంటున్నావు, దీంట్లో ఒక పప్పు లేదు కూరగాయ లేదు, దీన్ని సాంబార్ ఏంటమ్మా? యూట్యూబ్లో ఎన్నో రకాల వీడియోలు ఉంటాయి, ఆ వీడియో చూసి కూడా వంట చేయలేకపోయావా నువ్వు అని అంటూ తిడుతూ ఉంటుంది రోహిణిని ప్రభావతి అయితే. తరువాత ఇక రాజేష్ అయితే ఇంటికి వస్తాడు. రే ఏంట్రా మీనా చెల్లి కనిపించకపోవడం ఏంటి, వెంటనే పద మనం వెళ్ళి వెతుకుదాము, కంగారు పడవు, ఎక్కడో వర్షంలో తప్పిపోయి ఉంటుంది, పద వెళ్దాము అని రాజేష్ అయితే బాలుని తీసుకొని మీనాని వెతకడానికి బయలుదేరుతారు. అప్పుడే ఇక దిగులుగా కూర్చున్న సత్యం దగ్గరికి ప్రభావతి వచ్చి అంటూ ఉంటుంది, ఏంటండి భోజనం చేయరా అని అడుగుతూ ఉంటే, నాకు ఏ భోజనం కూడా తినాలని అనిపించడం లేదు, మీరు తిన్నారు కదా, చక్కగా వెళ్ళి పడుకో అని అంటూ ఉంటే, ఏంటి ఆ మీనా ఎక్కడికి వెళ్ళుంటుంది, ఏ పుట్టింటికో వెళ్ళుంటుంది, రేపొద్దున్న అదే వస్తుంది, మీరు రండి అని అంటూ ఉంటుంది ప్రభావతి. నువ్వు అసలు మనిషివేనా? మీనాని ఎంత టార్చర్ పెట్టావో, మీనాని ఎన్ని మాటలు అన్నావో, ఇన్ని రోజులు సహనంతో ఓర్చుకుంది, ఈరోజు సహనం చచ్చిపోయింది అని అంటూ ఉంటాడు సత్యమైతే. అప్పుడే ఇంకా అవును మావయ్య, మీరు చెప్పింది నిజమే, పాపం పొద్దున్న టిఫిన్ దగ్గర కూడా మీనా కళ్ళల్లో నీళ్లు కనిపించాయి, తన మనసులో బాధ నేను చూశాను అని శృతి అయితే అంటూ ఉంటుంది. అదే ఏదో జరిగింది, అత్త ఏదో అంది, అందుకనే తను వెళ్ళిపోయి ఉంటుంది, ఎక్కడికి వెళ్ళిందో ఏంటో అని అంటూ శృతి కూడా అంటూ ఉంటుంది. ఇంతలో మనోజ్ ప్రభావతిని గదిలోకి తీసుకువెళ్తాడు. గదిలోకి తీసుకువెళ్ళి మీనా కనిపించడం లేదంటే అంతా కూడా నీ మీదకే వస్తుందమ్మా, మీనాని నువ్వు టార్చర్ పెడుతున్నావని, మాటలతో తనని ఇబ్బంది పెడుతున్నావని మొత్తం అందరికీ తెలుసు. నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోవడానికి కారణం నేనేనంటూ ఏమన్నా లెటర్ రాసి వెళ్ళిపోయిందనుకో, నువ్వు వెళ్ళి పోలీస్ స్టేషన్లో కూర్చోవాలి అని అంటూ ఉంటే ఆ మాట విని ఒక్కసారే ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటుంది. నేనేమన్నాన్రా, నాకేం సంబంధం లేదు అని ప్రభావతి అంటూ ఉంటే, ఏంటి మనోజ్, ఎందుకు అత్తయ్యని నువ్వు అంతలా బాగా భయపెడుతున్నావు? ఏమి ఉండదులే అత్తయ్య, మీరు కంగారు పడకండి అని అంటూ ఉంటుంది రోహిణి. రేయ్ ఏంట్రా ఇది, అసలు అలా ఎలా జరుగుతుంది అని అనగానే, జరుగుతుందమ్మా చూడు, ఏ కామాక్షి అత్తో ఎవరొకరు ఏదో ఒక కంప్లైంట్ ఇస్తారో అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే ఇక ప్రభావతి అయితే ఇక ఊహించుకుంటూ ఉంటుంది. మీనా గది మొత్తం వెతుకుతూ ఉండగా శృతి చేతికి ఒక లెటర్ అయితే దొరుకుతుంది. ఆ లెటర్ని తీసుకొని కామాక్షి చదువుతుంది. నేను మా అత్తగారి మాటలకి తట్టుకోలేక సూసైడ్ చేసుకుంటున్నాను, నా చావుకి కారణం మా అత్తగారే అని అంటూ లెటర్లో కామాక్షి చదువుతూ ఉంటుంది. ఇంతలో పోలీసులు అయితే వస్తారు. పోలీసులు వచ్చి ప్రభావతిని అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిపోతూ ఉంటారు. ఇదంతా కూడా ఒక్కసారి ప్రభావతి ఊహించుకొని ఉలిక్కి పడుతుంది. వామ్మో, నిజంగానే ఆ మీనా ఇన్నంత పని చేసిందంటే నేను వెళ్ళి జైల్లో కూర్చుంటానుగా, ఇప్పుడు ఏం చెయ్యాలి అని భయపడిపోతూ ఉంటుంది ప్రభావతి. మరొక పక్క మీనా తమ్ముడు శివ గుణ దగ్గరికైతే వెళ్తాడు. ఇక గుణ దగ్గరికి వెళ్ళిన తర్వాత దిగులుగా ఉన్న శివాని చూసి అప్పుడే ఇక గుణ అయితే అడుగుతూ ఉంటాడు, ఏంటి అలా దిగులుగా ఉన్నావు శివ అని అడుగుతూ ఉంటాడు గుణ. అప్పుడే శివ అయితే ఏం లేదు గుణ, అసలు ఏం జరిగిందంటే అని మీనా కనిపించడం లేదని మొత్తం విషయం అంతా కూడా చెప్తాడు. అప్పుడే ఇక ఆ మాట విని గుణ అయితే అంటూ ఉంటాడు, నువ్వు ఇప్పటి వరకు కూడా ఎందుకు నిర్లక్ష్యం చేశావు? మీనా కనిపించడం లేదు అన్న వెంటనే నువ్వు వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి కదా, పోలీసులు చూసుకుంటారు కదా, మీనా ఎక్కడికి వెళ్ళిందో ఏమయ్యిందో అని గుణ అయితే జాలి చూపిస్తున్నట్టు నటిస్తూ ఉంటాడు. అప్పుడే శివ అయితే అవును గుణ, నువ్వు చెప్పింది నిజమే, పోలీస్ కంప్లైంట్ ఇస్తాను, ఆ బాలుగాడి మీదే ఇస్తాను, వాళ్ళ ఇంట్లో టార్చర్ తట్టుకోలేకే మా అక్క నన్ను మా కుటుంబాన్ని వదిలి ఏం చేసుకోవాలని వెళ్ళిందో అని గుణ మాటలు విని శివ పోలీస్ స్టేషన్కి అయితే వెళ్తాడు కంప్లైంట్ ఇవ్వడానికి. అప్పుడే గుణ పక్కన ఉన్న వ్యక్తి అయితే అదేంటన్నా, ఆ మీనా మన దగ్గరికి వచ్చి అసలు నిన్నే బెదిరించింది, వాళ్ళ ఆయన చేత నిన్ను కొట్టిస్తానంది, నిన్ను జైల్లో పెట్టించింది, అలాంటి ఆ మీనా కనిపించపోయేసరికి నువ్వు కంప్లైంట్ ఇస్తున్నావేంటి, ఇమ్మని ఎందుకు చెప్పావు శివకి, అంత జాలి ఎందుకు పడుతున్నావన్నా అని అడుగుతూ ఉంటాడు. రే ఇప్పుడు ఒక్క దెబ్బకి రెండు పిట్టలన్నట్టు ఆ మీనా ఎక్కడికి పోయిందో తెలీదు, ఒకవేళ అది ఆ ఇంట్లో బాధలు తట్టుకోలేక చచ్చిపోయిందనుకో మనం ఒక శత్రువు పోయినట్టే. అదేవిధంగా బాలు మీద శివ కోపంతో కంప్లైంట్ ఇస్తాడు. అప్పుడు మీనాకి జరగరాందేదన్నా జరిగితే అప్పుడు బాలుని అరెస్ట్ చేసి ఉరికంబం ఎక్కిస్తారు, అందుకే అలా చెప్పాను, వీడిని రెచ్చగొట్టి పంపించాను అని అంటూ ఉంటాడు గుణ అయితే. అలా అన్న తర్వాత ఇక శివ అయితే పోలీస్ స్టేషన్కి వెళ్తాడు. ఇంతలో రాజేష్ అలాగే బాలు ఇద్దరు కూడా బైక్ మీద వర్షంలోనే వెతుకుతూ ఉంటారు మీనాని. ఎక్కడ కూడా మీనా అయితే కనిపించదు. మీనా కనిపించకపోయేసరికి అప్పుడే మొత్తం వెతుకుతూ ఉండగా గుడి అయితే కనిపిస్తుంది బాలుకి. గుడి దగ్గరికి వెళ్ళి నేను మీనాని అన్న మాటలు మీనా మనసుని చాలా బాధ పెట్టాయి. తనని నేను అలా అనాల్సింది కాదు, నేనేదో మామూలుగా జోక్గా అన్నాను, కానీ తను అవే మనసులో పెట్టుకుంది. నేను అన్న దాంట్లో తప్పుందని నేను ఒప్పుకుంటున్నాను స్వామి, నా మీనా నాకు కనిపించాలి, మీనా లేకపోతే నేను బ్రతకలేను, మీనానే నా జీవితం, తనే నా సర్వస్వం అని అంటూ ఇక ఎమోషనల్ అవుతూ ఉంటాడు బాలు. ఇంతలో సత్యమైతే బాలుకి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి ఇలా అంటూ ఉంటాడు, రే మీనా కనిపించిందా అని అడుగుతూ ఉంటాడు సత్యం. లేదు నాన్న, ఎంత వెతికినా కూడా ఎక్కడా కూడా కనిపించలేదు అని అంటూ ఉంటాడు బాలు అయితే.
అయితే నువ్వు వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వు అని అన్నంగానే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఎందుకు నాన్న అని బాలు అంటూ ఉంటాడు. లేదురా, ఇలా కనిపించకపోతే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాలి, లేకపోతే మళ్ళీ మందే తప్పని అంటారు, నువ్వు వెంటనే వెళ్ళు అని సత్యం అంటాడు. అప్పుడే రాజేష్ని తీసుకొని బాలు అయితే పోలీస్ స్టేషన్కి వెళ్తాడు. అలా వెళ్ళేసరికి మా బావ మా అక్కని టార్చర్ పెడతాడు, వాళ్ళ ఇంట్లో ఎవ్వరూ కూడా మా అక్కని సంతోషంగా ఉండనివ్వరు, మా అక్క ఆ టార్చర్ తట్టుకోలేకే ఇంట్లో నుంచి వెళ్ళిపోయి ఉంటుంది, వాళ్ళందరినీ విచారించి మా అక్క ఏమైందో ఎక్కడుందో తెలుసుకోండి అని అంటూ ఉంటాడు శివ. అప్పుడే ఆ మాట విని ఇన్స్పెక్టర్ అయితే కేసు ఫైల్ చేస్తారు. ఇంతలో బాలు వచ్చి మా ఆవిడ కనిపించడం లేదు అని కంప్లైంట్ తీసుకోండి అని కంప్లైంట్ ఇవ్వబోతూ ఉండగా, వీడే సార్ మా అక్క వెళ్ళిపోవడానికి ఇంట్లో నుంచి కారణం ఇతనే, ఇతనే మా అక్కని చేసుకొని టార్చర్ పెట్టింది, వీళ్ళమ్మ మా అక్క కట్నం ఎక్కువ తేలేదని టార్చర్ చూపిస్తుంది అని శివ అయితే అంటూ ఉంటాడు. ఏంట్రా మాట్లాడేది నువ్వు, ఏమనుకుంటున్నావు నువ్వు నా గురించి అని వెంటనే శివాని కొడతాడు బాలు అయితే. అప్పుడు ఇక బాలుకి కూడా తిరగబడతాడు శివ. అలా ఇద్దరు కూడా గొడవ పడుతూ ఉండగా అప్పుడే అక్కడ ఉన్న ఇన్స్పెక్టర్ అయితే ఇలా చెప్తూ ఉంటాడు, ఏంటి మీరు పోలీస్ స్టేషన్లోనే గొడవ పడుతున్నారేంటి, అసలు మీకు బుద్ధుందా, ఇన్స్పెక్టర్ ముందే గొడవ పడతారా, మీ ఇద్దరు కేసు పెట్టడానికి వచ్చారు, మీ ఇద్దరు కేసుల్ని కూడా రాయండి, మేము కేసుని దర్యాప్తు చేసి విచారణ చేయిస్తాము అని అంటూ ఇన్స్పెక్టర్ అయితే చెప్తూ ఉంటాడు వాళ్ళిద్దరికీ. అప్పుడే ఇక శివ కంప్లైంట్ ఇస్తాడు, బాలు కూడా కంప్లైంట్ ఇస్తాడు. తర్వాత ఇక బాలు అయితే కంప్లైంట్ ఇచ్చేసి ఇంటికైతే తిరిగి వస్తాడు. అలా ఇంటికి తిరిగి వచ్చిన బాలు బయట ఉన్న మీనా బైక్ని చూసి చాలా ఏడుస్తూ ఉంటాడు. ఎక్కడికి వెళ్ళిపోయావు మీనా, ఎక్కడికి వెళ్ళిపోయావు అంటూ చాలా కుమిలిపోతూ ఇక బైక్ని పట్టుకొని ఏడుస్తాడు. ఇంతలో ఇక సత్యం అయితే, రేయ్ లోపలికి రారా, రా లోపలికి అని సత్యం అంటాడు. అలా బాలు లోపలికి వెళ్ళేసరికి మీనా అయితే వాటర్ తాగుతూ ఉంటుంది. ఇక మీనాని చూసి ప్రాణం లేచొచ్చినంత పనవుతుంది బాలుకి. ఇక బాలు అయితే మీనా దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తాడు. వెళ్ళి ఇక మీనాని కొట్టబోతూ ఉంటాడు. అసలు నీకు బుద్ధుందా, ఎక్కడికి వెళ్ళిపోయావు ఎంతసేపు, నీ గురించి పిచ్చివాడిలాగా రోడ్డంతా తిరిగాను కదా, ఏమైపోయావు మీనా అని అంటూ ఉంటాడు. బాలు కోపంగా మీనాని కొట్టబోతూ ఉంటాడు. అప్పుడే ఇక రవి అయితే, అన్నయ్య వదిన వచ్చేసింది కదా, మళ్ళీ వదిన మీద చెయ్యెత్తుతావేంటి కొట్టడానికి అని అంటూ ఉంటే అప్పుడే ఇక ప్రభావతి, కొట్టాలా ఏం చెయ్యాలి, ఇంతసేపు అందరినీ ఎంత టెన్షన్ పెట్టింది ఇది, ఇది కనిపించకపోయేసరికి వాడు ఊరంతా పిచ్చివాళ్ల తిరిగాడు, ఎంత బాధపడ్డాడో, మనం కూడా ఎంత టెన్షన్ పడ్డామో, అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక బాలు అయితే మీనాని కౌగిలించుకుంటాడు. ఎక్కడికి వెళ్ళిపోయావు మీనా, ఎక్కడికి వెళ్ళిపోయావు? నువ్వు కనిపించకపోయేసరికి నా ప్రాణం పోయినంత పని అయిపోయింది. నువ్వు లేకపోతే నేను ఎలా బ్రతుకుంటాననుకుంటున్నావు? ఒక్క క్షణం, ఒక్క క్షణం నా జీవితంలో నువ్వు లేవని ఊహించుకుంటేనే అసలు నేను ఇక బ్రతకలేనేమో అనిపిస్తుంది అని అంటూ బాలు అయితే మీనా మీద ఉన్న ప్రేమని బయట పెడతాడు. మీనాని కౌగిలించుకొని, నేనేదో సరదాగా అన్న మాటల్ని నువ్వు నిజం అనుకున్నావు, అవి సరదాగా మాత్రమే అన్నాను మీనా. నా జీవితంలోకి నువ్వొచ్చాకే ఒక వెలుగొచ్చింది, సంతోషం వచ్చింది. తల్లి ప్రేమ నాకు ఎలాగో దక్కలేదు, కానీ అంతకు మించిన ప్రేమని నువ్వు నాకు అందించావు. నా జీవితంలో ఒక వెలుగు నింపావు. నువ్వు లేని నా జీవితం నేను ఊహించుకోలేను మీనా, ఊహించుకోలేను అని బాలు అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక మీనాని అలా కౌగిలించుకొని బాలు ఉంటే ఇక అందరూ కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. మేమందరం ఇక్కడే ఉన్నాము, మీరు ఇక దూరంగా ఉండండి అని అంటూ ఉంటాడు రవి అయితే. అసలు చెప్ప పెట్టకుండా ఎక్కడికి వెళ్ళావు నువ్వు అని బాలు అడుగుతూ ఉంటే, నేను పూలు గుచ్చడానికి వెళ్ళాను అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇంకా పూలు గుచ్చడానికి వెళ్తే చెప్పే వెళ్తావు కదా, ఫోన్ ఎందుకు స్విచ్ ఆఫ్ చేసుకున్నావు అని ప్రభావతి అడుగుతూ ఉంటుంది. నేను నిజంగానే పూలు గుచ్చడానికి వెళ్ళాను, అర్జెంట్ అనేసరికి వెళ్ళాల్సి వచ్చింది అని అంటూ ఉంటుంది మీనా అయితే. పూలకి వెళ్ళిన దానివి మరి స్కూటీ ఎందుకు ఇక్కడే పెట్టేసి వెళ్ళావు, అడగండి అత్తయ్య అని రోహిణి అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక అవునే, పూలు గుచ్చడానికి వెళ్ళినప్పుడు నీ బండిని వేసుకునే వెళ్తావు కదా, నువ్వేదో దాచిపెడుతున్నావు, నువ్వేదో ఎక్కడికో వెళ్ళి ఆ నిజాన్ని దాచిపెట్టి అబద్ధం చెప్తున్నావు అని అంటూ ఉంటే, అప్పుడే అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకు లేదత్తయ్య, ఇదిగోండి చూడండి, నేను పూలమాలలు కట్టి సంపాదించిన డబ్బు, నా ఫోను ఛార్జింగ్ లేక స్విచ్ ఆఫ్ అయిపోయింది. అయినా నేను ఎక్కడికి వెళ్తున్నానో నేను శృతికి చెప్పే వెళ్ళాను. శృతికి చెప్పి అంతా వివరంగా మీకు చెప్పమని అన్నాను. ఓకే అని శృతి కూడా అంది. అప్పుడే ఇక మా బస్తీలో ఒక అక్కొచ్చి వెంటనే రామీనా, ఆటో వచ్చింది, ఆటోలో వెళ్దాము అని నన్ను ఆటోలో తీసుకువెళ్ళిపోయింది. మీరు గదిలో ఉన్నారు, ఇక శృతి సోఫాలో కూర్చొని ఉంది కదా అని నేను శృతికి చెప్పి వెళ్ళాను అని అంటూ ఉంటుంది మీనా. అదేంటి శృతికి చెప్పడం ఏంటి, శృతి కూడా మాతో పాటు కంగారు పడింది కదా అని అంటూ ఉంటుంది ప్రభావతి. శృతి మీదకి నెట్టేద్దాం అనుకుంటున్నావా అని అనగానే, రే రవి శృతికి ఫోన్ చేయి, శృతి వెంటనే వస్తుంది అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇక శృతి వస్తుంది. శృతి వచ్చిన తర్వాత, మీనా ఎక్కడికి వెళ్ళిపోయావో నిన్నటి నుంచి, అసలు బాలు ఎంత కంగారు పడ్డాడో తెలుసా అని అంటూ ఉంటుంది శృతి.
రాత్రి వర్షంలో ఎక్కడ ఉన్నావో అని అనగానే, అదేంటి శృతి, నీకు చెప్పాను కదా, నీకు చెప్పే వెళ్ళాను, నేను పూల గుచ్చడానికి వెళ్తున్నాను అత్తయ్యకి చెప్పమని, నువ్వు వినిపించుకోలేదా అని అంటూ ఉంటే, ఓ నిన్న నువ్వు వెళ్ళడం నేను చూశాను, అప్పుడు నాకు చెప్పావా? అయితే నేను స్టూడియో మేనేజర్తో మాట్లాడుతున్నాను, అంటే నేను చెవిలో స్పీకర్ పెట్టుకొని మాట్లాడుతున్నాను, అది నీకు కనిపించలేదనుకుంటా, అక్కడ అపార్థం జరిగింది అని అంటూ ఉంటుంది శృతి అయితే. అప్పుడే ఇక ఏదేమైనా మీనా క్షేమంగా ఇంటికి తిరిగి వచ్చింది, అదే చాలు అని సత్యం అంటాడు. ఇక ప్రభావతి రోహిణి లోపలికి వెళ్ళబోతూ ఉండగా ఇక చిటికలు వేసి వెనక్కి పిలుస్తుంది మీనా రోహిణిని ప్రభావతిని. పెళ్లి రోజులు ఫోటోలు అబ్బబ్బో తెగ బిల్డప్ ఇచ్చేశారు, అసలు వీడి మనసులో అది లేనే లేదు, బలవంతంగా కాపురం చేస్తున్నారు అని ఎన్ని మాటలు అన్నారత్తయ్య. చూశారు కదా, నా భర్తకి నేనంటే ప్రాణం, నేను లేని జీవితాన్ని ఆయన ఊహించుకోలేనని అంటున్నారు. ఇప్పటికైనా అర్థమైందా మా భార్యాభర్తల బంధం ఏంటో? ఇంకోసారి మా గురించి ఇలా ఎప్పుడు కూడా మాట్లాడకండి. అత్తయ్య ఏమి మాట్లాడినా వెనకాల గంగిరెద్దులాగా తలూపుతున్నావు కదా రోహిణి, నువ్వు కూడా గుర్తుపెట్టుకో. ఈసారి నా గురించి కానీ నా భర్త గురించి కానీ మాట్లాడావంటే, ఏలన చేశారంటే నా రియాక్షన్ వేరేలా ఉంటుంది అని మీనా అయితే ఇద్దరికి కూడా వార్నింగ్ ఇస్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.